వైఎస్ షర్మిలపై వైఎస్ భారతీరెడ్డి గేమ్ షురూ చేశారా? తాడేపల్లి ప్యాలెస్ వేదికగా చేసుకొని వైఎస్ భారతీరెడ్డి వైఎస్ షర్మిలపై రోజుకో స్కెచ్ చేసేందుకు సిద్ధమవుతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, Y S Sharmila Congress పార్టీలో చేరిన నేపథ్యంలో వైఎస్ షర్మిల గారి వ్యక్తిత్వాన్ని, అలాగే వైఎస్ షర్మిల గారికి వ్యతిరేకంగా సాక్షి ఛానల్లో, సాక్షి పేపర్లో వరుస కథనాలు వెలువడేలాగా ప్లాన్ చేయమంటూ కూడా భారతీరెడ్డి సాక్షికి సంబంధించినటువంటి కొంతమంది ఎంప్లాయీస్కి ఆదేశాలు జారీ చేశారంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, నిజంగానే వైఎస్ భారతీరెడ్డి సాక్షి ఎంప్లాయీస్కి ఆ రకంగా ఆదేశాలు జారీ చేశారా? ఈ వార్తలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
వాస్తవం ఉందంటే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా జరుపుకుని బ్రదర్ అనిల్ మీద జరుగుతున్నటువంటి వ్యతిరేక ప్రచారం ఏదైతే ఉందో అది Y S R Congress party social media already start చేసింది బ్రదర్ అనిల్ మీద. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మరింత తీవ్రంగా ఈ వ్యతిరేకమైనటువంటి వార్తలను ఫేస్ చేయాల్సి వస్తుంది బ్రదర్ అనిల్ కానీ లేదా షర్మిల కానీ. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో పేపర్లో కూడా అదే వస్తుంది. కేవలం సాక్షి పేపర్లోనే కాదు, సాక్షి పేపర్, సాక్షి ఛానల్ అనేది అది ప్యూర్గా అందరికీ తెలిసినటువంటి విషయమే, వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి మీడియా అది. అది కాకుండా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి మేజర్ మీడియా, ఒక బలమైనటువంటి మీడియా ఉంది, తెలుగు మీడియా. తెలుగు మీడియాలో నీకు మొత్తం ఎయిటీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డికే ఉంది. సో తెలుగు మీడియాలో ఉండేటువంటి ఛానల్స్, పెద్ద ఛానల్స్ ఏదైతే ఇండియా వైడ్ నెట్వర్క్ కలిగినటువంటి ఛానల్స్ ఉన్నాయో అవి జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఉన్నాయి. సో మెగా కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి పార్ట్నర్గా ఉన్నటువంటి ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవి జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలుకుతున్నాయి. అలాగే నిమ్మగడ్డ ప్రసాద్కి సంబంధించినటువంటి భాగస్వామ్యం ఉన్నటువంటి ఛానల్స్ అవి జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలుకుతున్నాయి. సో అవి ఇప్పుడు ఇప్పుడు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డికి తెలుగు మీడియాలో ఎనభై ఎనభై శాతం ఆయనకి ఆయనకే మద్దతు ఉన్నాయి. ఆయన ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళకి, ఆయన స్నేహితులకు సంబంధించినటువంటి వాళ్ళ ఆధీనంలోనే ఉన్నాయి. సో అవి ఖచ్చితంగా వాళ్ళకే సపోర్ట్ చేస్తాయి. వైఎస్ఆర్ Congress పార్టీ సపోర్ట్ చేస్తాయి, జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తాయి. అట్ the same time వాళ్ళు ఎవరు మీద వ్యతిరేకంగా వార్తలు రాయమంటే ఆ వార్ వార్తలు రాసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు షర్మిల Congress పార్టీలో జాయిన్ అయ్యారు. షర్మిల Congress పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి నష్టం ఎవరికి, వైఎస్ఆర్ Congress పార్టీకి అనేది వినిపిస్తుంది. ఎందుకు నష్టం వైఎస్ఆర్ Congress పార్టీకి అని అంటే పూర్వపు Congress party vote bank Y S R Congress party దగ్గర ఉంది అనేది సర్వత్రా వినిపిస్తుంది. అలాగే పూర్వపు వైఎస్ఆర్ Congress Congress పార్టీలో ఉండే లీడర్లు ఎక్కువ మంది వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా డ్యామేజ్ చేయకపోతే, ప్రాథమిక దశలోనే షర్మిలని, షర్మిల భర్తను కనుక డ్యామేజ్ చేయకపోతే రాబోయేటువంటి నష్టాన్ని బేర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళని ఆదిలోనే డ్యామేజ్ చేస్తే రాజకీయంగా నష్టం జరగకుండా ఉంటుందని చెప్పేసి అనుకోవచ్చు వాళ్ళు. సో రాజకీయ ప్రత్యర్థులుగా మేము చూస్తాము ఎవరినైనా సరే, షర్మిల అయినా సరే ఎవరినైనా సరే అని చెప్పి అంటున్నారు కదా. ఇప్పుడు ప్రత్యర్థి పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మేము ప్రత్యర్థులుగానే చూస్తామని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నాడు. సో వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళందరూ చెప్తున్నారు కదా. కాబట్టి ప్రత్యర్థులుగా చూస్తా చూస్తున్నాము అన్నప్పుడే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా వ్యతిరేకమైనటువంటి వార్తలను మేము ఇస్తాము అని చెప్పి ఇండైరెక్ట్గా తెలుస్తుంది.
సార్, అవి రాజకీయపరమైనటువంటి ప్రత్యర్థిగా భావించి అటువంటి వార్తలే రాసే అవకాశం ఉందా, లేదా వ్యక్తిగతానికి సంబంధించి కూడా రాసేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
షర్మిల స్పీడ్ని బట్టి, షర్మిల షర్మిల ఎంత స్పీడ్గా జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్తారో అంతే స్పీడ్గా రీబ్యాక్ అవుతాయి ఇష్యూస్. ఇప్పుడు షర్మిల వ్యక్తిగతమైనటువంటి అంశాలను తీశాను, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతమైనటువంటి అంశాలు లేదంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఫ్యామిలీ ఇష్యూస్ ఇండైరెక్ట్గా తీస్తే ఈయన వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా తీస్తారు, లేదా డైరెక్ట్గా తీస్తే డైరెక్ట్గా తీస్తారు. దేనికైనా సిద్ధం అని చెప్పి ఉంటారు. ఎందుకంటే రాజకీయంగా నష్టపోవడానికి ఎవరు సిద్ధపడరు. రాజకీయాల్లో తల్లి చెల్లి ఎవరు ఉండరు అనేది సర్వత్రా వినిపిస్తుంది. సబ్ రాజకీయాలకి కుక్కపిల్ల సబ్బు పిల్ల ఏది అతీతం కాదని చెప్పి కవి రాసి ఒక కవి రాసి రాస్తారు. అలాగే రాజకీయాల్లో ఎవరైనా ఒకటే, తల్లి అయినా చెల్లైనా పెళ్ళమైనా ఎవరైనా ఒకటే. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ చెల్లున్నారా లేకపోతే ఇంకొకళ్ళు ఉన్నారా తల్లి ఉన్నారా ఇవన్నీ చూడరు. వైఎస్ఆర్ Congress పార్టీ మీద డ్యామేజ్ చేస్తూ రాజకీయపరమైన విమర్శలు చేస్తే ప్రతిగా అదే రాజకీయపరమైన విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది షర్మిల. అలాగే విజయమ్మ కూడా ఒకవేళ విజయమ్మ చేస్తే, అలాగే బ్రదర్ అనిల్ చేస్తే బ్రదర్ అనిల్ కూడా బ్రదర్ అనిల్ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీ సోషల్ మీడియాను అబ్జర్వ్ చేసినట్లేదు. Y S R Congress party social media observe చేస్తే నిన్నటి నుంచి బ్రదర్ అనిల్ మీద వ్యతిరేకమైనటువంటి న్యూస్ వస్తూ ఉంది. ఎలా వస్తుంది? సోనియా గాంధీని పట్టుకొని పీస్ మిషన్ని క్లోజ్ చేసేసారు, అప్పుడు బ్ర కేఏపాల్ నాశనం చేసి పైకి వచ్చాడు బ్రదర్ అనిల్. సో ఇప్పుడు బ్రదర్ అని చెప్పి ఇప్పుడు బ్రదర్ అనిల్ వ్యవహారం మొత్తం బయట పెడుతున్నారు. సో బ్రదర్ బ్రదర్ అనిల్ చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా బయట పెడుతున్నారు. పైగా షర్మిలకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి విషయాలను కూడా కోట్ చేశారు. నేను చెప్పను కానీ అవి ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో వైఎస్ఆర్ Congress పార్టీ సోషల్ మీడియాలో సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు షర్మిల ఏదో ప్రేమ వివాహం తొలి రోజుల్లో ఉంది అనేది కూడా మెన్షన్ చేశారు కొంతమంది. అలాగే బ్రదర్ అనిల్కి సంబంధించినటువంటి వ్యవహారాలు తొలి రోజుల్లో ఏదో ఉన్నాయని చెప్పి అది చెప్తూ ఉన్నారు. వాటిని నేను మెన్షన్ చేయదలుచుకోలేదు. సో వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ప్రైవేట్ జీవితాలకు కూడా ఎంటర్ అవుతున్నారు. సో ప్రైవేట్ జీవితాలకు కూడా ఎంటర్ అవుతున్నారు బ్రదర్ అనిల్ అలాగే షర్మిల జీవితాల్లో కొనంటే రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ముప్పేట దాడి వీళ్ళ మీద ఉండేటువంటి అవకాశం ఉంది.
తాడేపల్లి బేస్ చేసుకొని భారతీరెడ్డి ఆధ్వర్యంలోనే సాక్షి నడుస్తుంది. భారతీరెడ్డి ఏం చెప్తే అది జరుగుతుంది అక్కడ ఖచ్చితంగా. ప్లస్ ఓన్లీ సాక్షి మీడియాలోనే కాదు, వైఎస్ఆర్ Congress పార్టీకి ఉన్నటువంటి బలమైనటువంటి మీడియా ఏదైతే ఉందో ఆ మీడియా మొత్తం కూడా ఇప్పుడు బా షర్మిలాకి అలాగే బ్రదర్ అనిల్కి వ్యతిరేకంగా ఖచ్చితంగా న్యూస్ని వండి వార్చేటువంటి అవకాశాలు ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. లేకపో అసలు లేకపోవడం అంటూ ఉండదు. ప్లస్ భారతిరెడ్డి గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒకసారి టార్గెట్ చేశారంటే వదలరు అనేటువంటి అభి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు ఆవిడ గురించి తెలిసినటువంటి వాళ్ళు. ప్లస్ అసలు ఇప్పుడు వైఎస్ కుటుంబంలో డిస్ప్యూట్స్ రావడానికి కారణమే భారతిరెడ్డి అని చెప్పి ఒకవైపు ప్రచారం జరుగుతుంది కదా, ఇప్పటికే ప్రచారం జరుగుతుంది. సరే, అది పాపమా పుణ్యమా ఆ ప్రమేయం ఉందా లేదనేది మనకు తెలియదు, బట్ జరుగుతున్నటువంటి ప్రచారం అది. సో భారతిరెడ్డి ఒకవేళ జైలుకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు ఆవిడ అని చెప్పి ఒక మూమెంట్లో టాక్ వచ్చింది. అందుకే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే సీఎం కావడానికి అవకాశం లేకుండానే షర్మిలని బయటికి పంపించారు. షర్మిలనికి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ కాకుండా అడ్డుకోవడానికి కారణమే అది అనేటువంటిది కూడా వినిపిస్తుంది. సో ఆమెకేదో ట్రైనింగ్ ఇచ్చారు భారతిరెడ్డికి, రాజకీయంగా ట్రైనింగ్ కూడా నడుస్తుంది ఇంటర్నల్గా అనేది కూడా ఉన్నాయి. రకరకాల టా ప్రచారం అయితే ఉంది. సో ఈ క్రమంలో షర్మిలని రాజకీయంగా అడుగడుగునా నష్టపరిచేటువంటి ప్రయత్నమే భారతిరెడ్డి చేస్తారు.
ఓకే, అసలు షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య గొడవ కేవలం ఆస్తికి సంబంధించినటువంటి అంశం మీదే. సో ఆ షర్మిల మనస్తత్వం ఇది, షర్మిల వ్యక్తిత్వం ఇది అంటూ కూడా ఈ సాక్షి పేపర్లో కానీ సాక్షి ఛానల్లో కానీ కథనాలు వెలువడే అవకాశం ఉందా? ఆస్తికి సంబంధించి ఆస్తి మీదే గొడవ పెట్టుకుంది సొంత అన్నతో ఈవిడ అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఆ కథనాలు సృష్టించేటువంటి అవకాశం ఉందా రానున్న రోజుల్లో? అంటే
ఇప్పుడు ఆల్రెడీ సృష్టిస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్రెడీ సృష్టిస్తున్నారు. ప్రైవేట్ జీవితంలోకి వెళ్ళారు కొంతమంది. ఆల్రెడీ కొన్ని వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్ Congress పార్టీకి అనుకూలంగా ఆ వెబ్సైట్లో రాస్తూ ఉన్నారు. అన్నని రోడ్డును పడేసే రోడ్డును పడేసేటువంటి చెల్లెలు ఏ నైతికత ఉంది ఆవిడికి అనేటువంటి యాంగిల్లో ప్రొజెక్ట్ చేస్తున్నారు కదా. ఆల్రెడీ స్టార్ట్ అయింది ఆ మీద.
ఓకే
సో స్టార్ట్ అయినప్పుడు ఇంకా మనం చాలా చాలా చూడాల్సి ఉంటుంది రాబోయే రోజులు.
ఓకే ఇంకా ఉధృతంగా వచ్చే అవకాశం ఉందంటారు.
చాలా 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 మనం చూడబోతున్నాం. వాళ్ళ వ్యక్తిగతమైన జీవితాలు కూడా బయటికి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే
సో ఆల్రెడీ స్టార్ట్ చేశారు వైఎస్ఆర్ Congress పార్టీ స్టార్ట్ చేశారు కాబట్టి ఇంకా ఎంత దూరం వెళ్తారు అనేది కూడా మనం ఆసక్తికరంగా చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, అన్న ఆస్తి కోసం అన్ననే రోడ్డును పడేసింది చెల్లెలు అనేటువంటి యాంగిల్లో ఇప్పుడు తీస్తున్నారు. అంటే అన్న ఆస్తులు ఇవ్వలేదు అనేటువంటి సంగతి ఏమో వాళ్ళు చెప్పట్లా. వాళ్ళ యాంగిల్ ఏ ప్రాజెక్ట్ చేస్తున్నారు,
కేవలం ఆస్తి కోసం అన్ననే రోడ్డును పడేస్తుంది
అన్ననే రోడ్డును పడేసింది అని చెప్పి ఇదేమి న్యాయం, వ్యక్తిత్వం, ఇదేనా వైఎస్ ఫ్యామిలీ అని వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిన.
వ్యక్తిత్వం.